కానీ ఎప్పుడు ఉమ్మడి జిల్లాలో మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మరి ఎన్ని వర్కులు ఉన్నాయి వాళ్ళకి?
రెస్పాండ్ అవుతలేరు మేడం అసలు. లెటర్లు ఇచ్చినా respond.
ఇప్పుడు ఇది CRR plain madam, regular CRR plain madam. ఇది పెద్ద రోడ్లు మేడం.
సిఆర్ఆర్ గ్రాంట్లో సిఆర్ఆర్ ఎస్సిపికి ప్రతి నియోజకవర్గానికి 10 కోట్లు ఇచ్చాము మేడం. 1 or 2.
Works ఇచ్చినాం. అదేవిధంగా ప్రపోజల్స్ కూడా చాలా తీసుకుంటున్నాం. కాబట్టి మరి వాటి యొక్క స్థితిగతులను ఒకసారి రివ్యూ చేసుకొని ఫర్దర్గా ఇప్పుడు ఉండేటువంటి ఈ 2 మంత్స్ కాలంలో మనం ఏం వర్క్స్ చేయగలుగుతాము, ఇంకా ఏం పెండింగ్ ఉన్నాయి, ఇచ్చినటువంటి వర్క్స్ ఏంది కాన్స్టిట్యున్సీ వైజ్గా, అదేవిధంగా మరి డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కూడా ఒకసారి డిస్కస్ చేసుకుందామనే ఉద్దేశంతో మేము మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. దాదాపుగా మేము ఎప్పుడు కూడా 2-3 మంత్స్కి ఒకసారి హైదరాబాద్ హెడ్ ఆఫీస్లో మీ అందరితో కలుస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం, రివ్యూ చేసుకుంటా ఉన్నాం.
మా డిపార్ట్మెంట్లో, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో మన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రతి గ్రామ పంచాయతీ నుండి మండల పరిషత్కి డైరెక్ట్ ఒక మంచి రోడ్డు నిర్మాణం చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందండి. దాని ప్రకారం హైబ్రిడ్ యాన్యుటీ మోడ్ హ్యామ్ పద్ధతిలో మనం చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం.
ఇంకోటి అందుకుతంట మెటల్ పూసి వదిలిపెట్టేశారు, బిల్ ఇచ్చిండ్రు. దాని మీద మనం బీటీ వేయకపోతే, లేకపోతే క్యాన్సిల్ చేయడమో, లేకపోతే 6EC కింద ఇంకోరికి ఇవ్వడమో. ఇప్పుడు మా పుణ్యకాలం 16 నెలలు, మా 15 నెలలు అయిపోయింది.
కొత్త దాంట్లోకి టెండర్ రాకుండా ఆఫ్ చేయడం. అందుకే అట్లాంటి కంపెనీస్ ఎవరైతే ఉన్నారో ఆ లిస్ట్ ఇచ్చేయండి, పంపించడం.
Okay madam, thank you.
ఫర్దర్గా ఎక్కడ కూడా
భూపాలపల్లి కాన్స్టిట్యూన్సీ కాకుండా మా కాన్స్టిట్యూన్సీలో కూడా అదే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కనుక దీని మీద ఒక స్టిపులేటెడ్ ఒక నిర్దిష్టమైన డైరెక్షన్స్ ఇవ్వండి. 1 or 2 notices వచ్చిన తర్వాత థర్డ్ నోటీస్ తోటి క్యాన్సిలేషన్ చేసుకుంటూ అవసరం ఉంటే బ్లాక్ లిస్ట్లో పెట్టే ప్రాబ్లం మన పరిస్థితి వస్తేనే మన వర్క్స్ అయితే, లేకుంటే ఏమన్నా అంటే ఏంటంటే.
దరిదాపుగా వాటికి కూడా శాంక్షన్ వీలైతే శాంక్షన్ చేయాలని కోరు. ఎంపీడీఓ ఆఫీస్ బదులు ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ లానే ఇస్తే అది అన్ని అందులోనే వస్తాయి కదా మేడం. కాబట్టి కొత్త కొమరవెల్లి మీకు తెలిసి చాలా జనసమ్మర్దం ఉండేది, బాగా ఎక్కువ దాని మీద ఉంటుంది. కాబట్టి కొమరవెల్లి, దూల్మిట్ట, తరిగొప్పులకు సంబంధించిన ఐఓసీలను శాంక్షన్ చేయాలని రిక్వెస్ట్ మేడం.
కొన్ని అంటే బిల్లులు రావడం కానీ, గ్రామాలు అటు యాడ్ చేయడం కానీ, తర్వాత రోడ్స్ కానీ అవన్నీ కూడా మేము ఆ రకంగానే ఇస్తాము. తప్పకుండా మన జిల్లా యూనిట్ మనం అందరం మన ఈ జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి. ఈ జిల్లా హైదరాబాద్ తర్వాత మళ్ళీ సెకండ్ హైయెస్ట్ పాపులేషన్ రీత్యా కానీ అన్ని రకాలుగా హిస్టరీ ఉన్నటువంటి జిల్లా కాబట్టి రోడ్ కనెక్టివిటీ అనేది చాలా అవసరం. డ్రింకింగ్ వాటర్ కూడా చాలా అవసరం. ఇది మినిమం నీడ్, అది పబ్లిక్ది కాబట్టి ఎట్లాంటి అంటే పక్షపాతం అనేది ఉండదు. అందరినీ సమానంగా ప్రజల్ని చూసుకునే బాధ్యత మనందరిది.
టెండర్ వర్క్స్ ఇప్పుడు టెండర్ పిలవాల్సిన స్టేజ్లో ఉన్నాయి మేడం అవన్నీ.
అభినందనీయం. ప్రధానంగా ఇప్పుడు మీరు సిఆర్ఆర్కి సంబంధించిన రోడ్ల విషయంలో సిఆర్ఆర్ రోడ్లు స్టార్ట్ అయినాయి కూడా చాలా దగ్గర కంకర వేసి ఆపేశారు. ఇప్పుడు ఈ సీజన్ దాటిపోతే బీటి వేయడానికి వీలు కాదు. కాబట్టి మంత్రి గారు ఎక్కడైతే ఆల్రెడీ వర్క్స్ స్టార్ట్ అంటే టెండర్ పిలిచి అగ్రిమెంట్ అయ్యి వర్క్ స్టార్ట్ చేసి కంకర కూడా పరిచి ఉన్న రోడ్లు ఉన్నాయో అవి ఇమీడియట్గా ఈ ఏప్రిల్లో కానీ మే 15th లోపల కానీ బీటీ వేయాలి.
అగ్రిమెంట్ కానివి క్యాన్సిల్ చేసినాం, హోల్డ్లో పెట్టాం.
ఓకే,
అయితే అగ్రిమెంట్ చేస్తూ గతంలో చేసిన వర్క్స్కి
ఇప్పుడు అందుకనే రివ్యూ పెట్టుకున్నాము. మన ఎక్కడెక్కడ వర్క్స్ ప్రోగ్రెస్ ఉండి కొంత
మాకు కొత్త శాంక్షన్ చేస్తే మా జిల్లాలో ఎక్కడైనా మేము కట్టుకుంటాం.
ఓకే ఓకే,
ఇప్పుడు ఏదైతే వరంగల్ అలాట్ చేశారో అది హన్మకొండలో ఉంది కాబట్టి.
సారి కలర్ వేసుకొని లోపల కూడా నీట్గా పెట్టుకుంటే కడుక్కోవడానికి ఈజీగా ఉంటుంది సార్. దానికి పెద్ద అమౌంట్ కాదు సార్, కాన్స్టిట్యున్సీకి 2-3 కోట్ల కంటే ఎక్కువ. అది తప్పకుండా ఒక ప్రయత్నం చేస్తాం సార్.
ఎవ్రీ సమ్మర్ వాళ్ళు పాపం నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు.
ఊరేనా?
లేదా మడికొండ కింద ఇక్కడనే అది ఎండోమెంట్లో వేసుకున్నారు. అక్కడ ఆఫీసర్లు వెళ్ళడానికి మేము ఇయ్యలేమని అంటున్నారు.
అది మున్సిపల్ కలెక్టర్ గారు మీరు మీకే వస్తుంది, చూసుకోండి.
ఏదైనా ఒక డిసిషన్ తీసుకుంటే బాగుంటుంది మేడం, ఎందుకంటే వాళ్ళు వాటర్ సమ్మర్లో ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు.
గౌరవ ముఖ్యమంత్రి గారు అంగన్వాడీ సెంటర్లు సిద్ధం చేయాలని మంచి సంకల్పంతో చేసిన కార్యక్రమం ఈ మన ప్రభుత్వం. దానికి మనం యాడ్ చేస్తే ముఖ్యమంత్రి గారు అనేది ప్రభుత్వం అనేది కొంచెం ఒక ప్రోగ్రెస్ ఉంది అనేది జనంలో మెసేజ్ పోతుందని నా అభిప్రాయం.
ల్యాక్స్ చేశారు. అంటే 8 lakhs ఉపాధి హామీ నుంచి మా డిపార్ట్మెంట్ నుంచి కొంత డబ్బు, గ్రామ పంచాయతీ నుంచి కూడా 2 లక్షలు తీసుకోమని చెప్పి government of India guide lines అలాగే ఇచ్చారు. సో.
మున్సిపాలిటీలో వచ్చినాయి. అంటే డిస్టిక్ల హెడ్ క్వార్టర్లో ప్రాబ్లం లేదు కావచ్చు, కానీ జిల్లాల వైజ్లా వాడు ఆర్డబ్ల్యూఎస్ ఇటు నుంచి తీసుకొస్తే ఈ మున్సిపాలిటీ అమూల్ ప్రాజెక్ట్ ఇట్లా తీసుకొస్తున్నాడు.